శాంతియుతంగా ఎక్కడా గొడవలు జరుపుకోకుండా అధికారులు కానిలే, ఎన్నికల ఆఫీసర్స్ కానిలే, మళ్ళీ ప్రజలు కానిలే, కార్యకర్తలు కానిలే, పార్టీలు కానిలే, మరి అందరూ కూడా ప్రశాంతంగా ఎన్నికల్ని జరపాలని కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్నికల ప్రచారం చేస్తున్న సమయంలో ఎవరో అజ్ఞాత వ్యక్తి మరి ముఖ్యమంత్రి పైన ఒక రాయి వేయడం, అది తల భాగంలో ఉన్నటువంటి కంటి పైన సూటిగా తలగడం అనేది నిజంగా అంటే కూడా నిఘా వర్గాలు కానీ ఇంటెలిజెన్స్ కానీ ఏం చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారికే భద్రత లేకపోయినప్పుడు సామాన్యుడికి ఎటువంటి భద్రత ఉంటుంది అని చెప్పేసి ప్రశ్న చేస్తూ శాంతిసేన బ్లడ్ డోనర్ అసోసియేషన్ తరపు నుంచి ఇది తీవ్రమైనటువంటి నేను ఖండిస్తున్నా. నిఘా వర్గాలు కానీ దీన్ని దరిపా ఖచ్చితంగా కూడా దీనిపైన ఎంక్వైరీ చేసి ఎవరైతే ఆ పని చేశారో వెంటనే దానిపైన చర్య తీసుకోవాలని కూడా కోరుతున్నాను. నేను గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు, ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు గారికి అయితే డబ్బులతో అవసరం లేదు. ఆయన వాళ్ళ తాతల కా అంటే వాళ్ళ నాన్న కాలంలో నుంచి కూడా ఈ అనంతపురం కానీ ఆయన నాలుగు తూర్లు ఎంపీ కానీ ఒక తూరు ఎమ్మెల్యేగా మనం చూసాం. ఆయన అభివృద్ధి, ఆయన చేసినటువంటి కష్టం, ఆయన ఎవరైనా సరే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన పరికిలి పలకరించే ఇది బట్టి ఈరోజు ఆయన క్యాన్వాస్ ప్రతి వార్డుల్లో చేస్తున్నప్పుడు కూడా డబ్బుతో ఎవరికైనా పోలేదు. ఆయన మీద ఉన్నటువంటి గౌరవం, వాళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి గౌరవంతో ఈరోజు జనాలు ఆయనకు వస్తున్నారు. అనంతపురం వాళ్ళు కూడా చాలామంది కూడా ఒక సామాన్యుడు పోయి అనంత వెంకటరామరెడ్డి గారిని అర్ధరాత్రి తలుపు తట్టినా కూడా ఆయన పని చేసి పెట్టాడు కాబట్టి ఆయనకు డబ్బు అవసరం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో దాదాపుగా మరి ఎంత మాత్రం వాస్తవమా అవాస్తవమా అయితే నాకు తెలియదు కానీ ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు టికెట్ కొనుక్కొని వచ్చాడని చెప్పేసి కూడా ఈరోజు దగ్గుబాటి గారు అంటున్నారు. ఆయన ఒక పెట్టుబడి వ్యవస్థ ద్వారా నుంచి ఈరోజు వచ్చి అనంతపురంలో ప్రజలను కొంటారంటే వాళ్ళు మళ్ళీ ప్రజలు అమ్ముడుపోతారా అనే మాత్రం నేను అనుకోను. మరి ఎవరైతే సేవ చేస్తారు, ఎవరు సేవ చేయరు, ఎవరు పెట్టుబడి వ్యవస్థ ద్వారా నుంచి వచ్చారనేది కూడా ఈ అనంతపురం ప్రజలుకి తెలుసు. అనంతపురం ప్రజలు అమ్ముడుపోరు, వీళ్ళు పెట్టిన దానికి అమ్ముడుపోరు అనేది కూడా నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఈ అనంతపురంలో చాలామంది పురాతన కాలంలో నుంచి కూడా బలిజ కమ్యూనిటీ అనేది చాలామంది పెద్దవాళ్ళు ఇక్కడ అంతా చాలామంది ఉన్నారు. ఈరోజు బలిజ వాళ్ళు చాలామంది కూడా ఇక్కడ టికెట్ ఆశించారు. చాలా సీనియర్ మోస్ట్ బలిజ వాళ్ళు కూడా ఈరోజు అనంతపురంలో ఉన్నారు. ఐదు సంవత్సరాలుగా ప్రభాకర్ చౌదరి గారు మున్సిపల్ చైర్మన్గా పని తెచ్చుకు అంటే గొప్ప పేరు తెచ్చుకొని ఎమ్మెల్యేగా ఇక్కడ అనంతపురంలో ఉన్న వ్యక్తి, వాడవాడన కాదు ప్రతి ఇంటి ఇంటి డోర్ కూడా చెబుతున్న వ్యక్తి ప్రభాకర్ చౌదరి గారు కూడా పక్కన పెట్టి, మరి ముందు నుంచి కూడా ఉన్నటువంటి బలిజ కుటుంబంలో చాలామంది సీనియర్ నాయకులు కూడా ఈరోజు పార్టీ జెండా మోసిన బలిజ నాయకులు కూడా ఈరోజు టికెట్లు ఇవ్వకోకుండా మరి ఎక్కడో ఉన్నటువంటి రాప్తాడులో ఉన్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చారంటే మరి పార్టీ ఏమనుకోవాలో ఒక తూరి మీరు ఆలోచించండి. యాభై వార్డుల మీద ఒక తనకు అవగాహన ఉందా? మరి రెండు పంచాయతీలు ఉన్నాయి, ఆ పంచాయతీల మీద జనాలకు అవగాహన ఉందా? ఎవరికైనా సరే దగ్గుబాటి ప్రసాద్ గారు అనే వ్యక్తి ఈ అనంతపురంలో ఉన్నటువంటి సామాన్యుడు ఉన్నటువంటి వ్యక్తులకి ఎవరికైనా పరిచయం ఉందా? మరి డబ్బు లేకపోతే, ఇక్కడ ప్రధానం లేకపోతే ఆయనకి టికెట్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? పార్టీ జెండా మోసిన బలిజ నాయకులకు పక్కన పెట్టారు. ఐదు ఏండ్లు పార్టీని కష్టాల్లో మోసినటువంటి ప్రభాకర్ చౌదరి గారిని పక్కన పెట్టి ఈరోజు కేవలము మరి డబ్బే ప్రధానం కాకపోయినప్పుడు ఆయనకి ఎందుకు టికెట్ ఇచ్చారనేది అనుమానాలు మాకు కలుగుతున్నాయి. ఈరోజు శాంతిసేన రక్త సహకార బంధు సంస్థ ఆధ్వర్యంలో ప్రజలందరినీ కూడా ఇరువైపులో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు ఒకటే కోరుకుంటున్నాం మేము. ఈరోజు సామరస్యంగా ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో చేసి అను అనంతపురం కాదు ఈ రాష్ట్రాన్నే మన అభివృద్ధి బాటలో నడిపించే నాయకులు మనం ఎన్నుకోవాలి. రాజకీయ నాయకులు కూడా ఈరోజు మేము రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు మీ అధికారమే పరమాంతం కాకోకుండా ఈరోజు మీరు డబ్బులు పెట్టి ఈరోజు జనాలను కొని మేము అధికారంలో కూర్చొని పెట్టుబడులు పెట్టి అధికారం సాధిస్తామనుకో కాకోకుండా ప్రజలకు సేవ చేయాలి, ఈ అనంతపురంని డెవలప్మెంట్ చేయాలి, సుందరంగా రూ రూపుదిద్దాలని ఈ రాష్ట్రంలో కానీ ఈ అనంతపురంలో కానీ చేసే విధంగా మీరు మారాలి. కానీ ఈరోజు సీఎం మీద దాడులు కానీ, అక్కడక్కడ పరస్పరం కానీ లైంగికమైనటువంటి దాడులు చేయడం కానీ, సామాజికంగా దాడులు చేయడం కానీ మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా శాంతిసేన ఈ ఈ విధంగా కోరుతుంది.